6 గ్యారంటీలకు సంబంధించి ప్రజాపాలన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. 6వ తారీఖు వరకు గత నెల ఈ దేశ స్వాతంత్రం కోసం ఉద్భవించినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పుట్టినటువంటి రోజు 28 డిసెంబర్. అటువంటి ఒక గొప్ప రోజు మనం ఈ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి ప్రజాపాలన సంబంధించిన సభల్ని రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టాం. 6వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో, మున్సిపాలిటీస్లో, అన్ని చోట్ల ప్రతి 100 కుటుంబానికి ఒక కౌంటర్ లెక్క ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరి చేత అప్లికేషన్లు అందుకునేటట్టు సరళతరంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మనందరికీ తెలిసింది, జరిగినటువంటి సాధారణ ఎన్నికల సందర్భంగా ఈనాడు పాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము స్పష్టంగా కొన్ని 6 గ్యారంటీలు హామీలు ఇచ్చాము. ఆ రోజు ఆ 6 గ్యారంటీలకు సంబంధించి హామీ ఇచ్చిన రోజు సరే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తాం, 6 గ్యారంటీలను అమలు చేస్తాం, రాష్ట్రంలో సంపద సృష్టిస్తాం, సృష్టించిన సంపదను ప్రజలకు పంచుతాం అని మేము ఆనాడు స్పష్టంగా చెప్పాం. చెప్పినట్టుగానే ఈ రాష్ట్రంలో సృష్టించబడేటువంటి సంపదని పాలకులు దోపిడీ చేయకుండా మీ చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం సంపదను కాపాడుతూ ఆ సంపదని ప్రజలకు పంచే కార్యక్రమంలో భాగంగానే ఇచ్చిన మాట ప్రకారం ఈ 6 గ్యారంటీలకు సంబంధించిన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టాం.
ఇందులో మొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలందరి కోసం పెట్టినటువంటి మహాలక్ష్మి పథకంలో భాగమైనటువంటి ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని మేమందరం శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన గంటలోపులోనే ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని ప్రారంభించడం జరిగింది. కేవలం గంట లోపులోనే. అదే రోజు పేదవాళ్ళందరికీ వైద్య ఆరోగ్యం బాగు చేయించుకోవడానికి కావాల్సిన విధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని 10 లక్షలకు పెంచుతూ నిర్ణయాన్ని కూడా చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం కూడా. ఒక కుటుంబం సంవత్సరంలో 10 లక్షల వరకు ఉచితంగా వైద్యం చేయించుకునేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన మాట ప్రకారం దాన్ని వెంటనే అమలు కూడా చేశాం. నడుస్తూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. చాలా రాష్ట్రంలో చాలామంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలు అమలు కాకుండా ఉంటే బాగుండు, ప్రజలకు అందకుండా ఉంటే బాగుండు, మాలాగనే 3 ఎకరాలు మేము హామీ ఇచ్చినటువంటి మాటలానే 10 సంవత్సరాలు చేయకుండా ఉంటే బాగుండు అని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోరికల్ని నిజం కానివ్వం మేము. ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు వెంటనే చేయాలని సంకల్ప బలంతో ఈ కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. దీంట్లో నాకు తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా ప్రజలంతా ఎదురు చూస్తున్నటువంటి ఇంకా కొన్ని కార్యక్రమాలు, వాటికి సంబంధించి కూడా కార్యాచరణ ప్రణాళికను తయారు చేయడం కోసం మీ అందరి దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకొని వాటన్నింటినీ కూడా క్రోడీకరించి వాటిని కూడా అమలు చేసే కార్యక్రమం త్వరలోనే మొదలు పెడతాం. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అందుకోవాలనుకున్నటువంటి వాళ్ళు, అవి రాకుండా ఉంటే బాగుండని కోరుకునేటువంటి వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, మీ కోరికలు నెరవేరవు. ఇక్కడ తప్పనిసరిగా చేస్తాం మేము. వచ్చి నెల రోజులు కూడా కాలేదు ప్రభుత్వం ఏర్పడి, అప్పుడే ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏం చేయట్లేదు, ఫెయిల్ అయిపోయారు. 10 సంవత్సరాలు పాలన చేసి చెప్పిన మాట చేయకుండా ప్రజల చేత వాతలు పెట్టించుకొని దిగిపోయిన మీరు నెల రోజులు కాకముందే ఇంకా కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన చేయట్లేదు అంటే కూడా నవ్వుతాడు. 4 రోజులు కూడా ఓపిక పట్టలేకపోతే, అధికారం వదిలిపెట్టి ఉండలేకపోతే ఎట్లా మీరు?
మేము చేస్తాం. గతంలో పేదవాళ్ళందరికీ ఇళ్ళు పంచాం మనం. ఇదే బనిగండ్లపాడులో ఉన్నటువంటి 2 కాలనీకి సంబంధించిన ఇంటి స్థలాలు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పంచింది ప్లాట్లు చేసి. ఆ ప్లాట్లో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసింది కూడా మనమే. కేవలం బనిగండ్లపాడు గ్రామమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ గ్రామాన్ని తీసుకున్నా ఆ గ్రామంలో వచ్చినటువంటి పేదలకు ఇచ్చినటువంటి కాలనీస్ అన్నీ కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలే ఇచ్చింది తప్ప ఈ 10 సంవత్సరాలు మనం ఆత్మగౌరవంతో బతుకుదామని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఏ ఒక్క ఊర్లో కూడా కాలనీలు ఇవ్వలేదు, ఇల్లు కట్టలేదు. ఇచ్చింది మనమే, కట్టించింది కూడా మనమే. రేపు పొద్దున కూడా పేదవాళ్ళందరికీ ఇల్లు లేనటువంటి వాళ్ళకి మేము 6 గ్యారెంటీలో మాటిచ్చాం. ప్రతి ఇంటికి ఇల్లు లేనటువంటి పేద కుటుంబానికి 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తాం వాళ్ళు ఇల్లు కట్టుకోవటానికి చెప్పాం, చేస్తాం కూడా. నిజమే, మీరు అనుకుంటూ ఉండొచ్చు, మీరు అనుకునేదానికి కూడా, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానానంతా ఖాళీ చేసాం మేము. 10 ఏళ్ళు పాలన చేసి ఉన్నదాన్నంతా ఊడ్చేసాం. ఊడ్చేయటమే కాదు, దీన్ని తాకట్టు పెట్టి భవిష్యత్ తరాల వాళ్ళు కూడా తట్టుకోలేనంతగా దాదాపు 7 లక్షల కోట్లు అప్పు చేశాం. ఇంకేం చేస్తారులే అని మీరు అనుకుంటుండొచ్చు, ఎందుకంటే మీరు చేశారు కాబట్టి తెలుసు కాబట్టి. కానీ కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అనేక కలలు కన్నారు. మన రాష్ట్రం వస్తే బతుకులు బాగుపడతాయని, జీవితాల్లో మార్పు వస్తుందని, ఉద్యోగాలు వస్తాయని, ఆత్మగౌరవంతో బతకొచ్చని, తలెత్తుకొని ప్రశాంతంగా స్వతంత్రంగా స్వేచ్ఛగా మాట్లాడుకునేటట్టుగా బతకొచ్చని ఆశపడ్డారు. అలా ఆశపడ్డ కలలు కన్నటువంటి ప్రజల కోసమే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. దురదృష్టం 10 సంవత్సరాలు మీరు పాలించి కలలు కలలుగా మార్చేశారు, ఏమీ అందుబాటులో రాకుండా చేశారు. కానీ వాళ్ళ బాధల్ని కలల్ని అర్థం చేసుకొని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీగా ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటన్నింటినీ అధిగమిస్తాం, సంపద సృష్టిస్తాం, ప్రజలకి పంచుతాం, మీలాగా దోపిడీ చేయని. ఇది కాంగ్రెస్ పార్టీ మాట, ప్రభుత్వం యొక్క ఆలోచన.